నేను డాక్టరేట్ ఇన్ బయోటెక్నాలజీ. మనం ఏదైనా ఇప్పుడు మొక్క, అరుదైన మొక్క కానీ, ఏ మొక్క ఆరోగ్యకరమైన మొక్క కానీ, ఆ మొక్కను తీసుకొని ఒక ఆకు నుంచి కానీ కాండం నుంచి కానీ టిష్యూ కల్చర్ కణజాల అవయవర్ధన ద్వారా మనము ఒక ఆకు నుంచి కొన్ని వేల మొక్కలు కూడా తయారు చేయొచ్చు. దాంట్లో నేను ఒక డాక్టరేట్ను సంపాదించినాను. ఈరోజు అనుకోకుండా మీ దగ్గరికి వచ్చాను. మీరు కూడా ఆ యాక్టివిటీ దగ్గరగా ఉంది కాబట్టి మీరు కూడా మన రాయలసీమలో ప్రతి రైతు మీ మొక్కలు తీసుకుని ఆరోగ్యమైన పంటను పండించాలనే ఉద్దేశంతో మిమ్మల్ని పరిచయం చేసుకుంటాను.
ఓకే.
మీ పేరు ఏం పేరండి?
నా పేరు శ్రీనివాసులు సార్.
శ్రీనివాసులు. మీది ఏ ఊరు?
అది వీర్పాంపల్లి. మా మిస్సెస్ విజయలక్ష్మి.
వీరపనాయపల్లి. విజయలక్ష్మి.
సో నేను యాక్చువల్గా డిగ్రీ చేశాను.
Degree, okay.
But 20 నెలలు జాబ్ చేస్తున్నా.
ఓకే.
సో ఆల్రెడీగా మనకు సోర్స్ ఏదో ఒకటి ఉండాలా, జాబ్ ఒకటే కాకోకుండా.
ఓకే.
చిన్నప్పటి నుంచి నాకు రైతు యాజమాన్యం అంటే చాలా ఇది.
ఓకే.
సో ఏదైనా సోర్స్ అనేది ఉండాలా, పిల్లల భవిష్యత్తు గురించి కూడా ఇంపార్టెంట్ ఉద్దేశంతో మనం ఈ ఫీల్డ్కి వచ్చాము.
ఓకే ఓకే ఓకే. ఓకే. మొట్టమొదట ఇది నర్సరీకి పెట్టాలనే ఆలోచన నీ వెనక ఎవరైనా ఫ్రెండ్స్ నుంచి వచ్చిందా లేదా?
ప్రకాష్ రెడ్డి, మా ఫ్రెండ్ ప్రకాష్ రెడ్డి, ఆయన కానీ మన ఓనమాలు నేర్చుకుంది నర్సరీ గురించి.
ప్రకాష్ రెడ్డి. ఓకే. ఓకే.
సో ఈ పొద్దు ఇక్కడ ఇది క్లిక్ అయిన దాని కానీ ప్రతి ఇది కూడా క్రెడిట్ ఆయనకే పోవాలా.
ఓకే.
ఆయనే మనకు సపోర్ట్ ఉండి వెన్న బాగా మనకు సపోర్ట్గా ఒక ఇదిగా మనకు గైడెన్స్ ఇచ్చి
ఓకే. మొదట ఏమైనా ఇబ్బందులు పడినారా మీరు ఈ నర్సరీ పెట్టేటప్పుడు? తెలుసో తెలియకనో ఏమన్నా ఎగుడు దిగుడు కావడము అట్లా అయినాయి, నష్టపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి?
ఈ నష్టపోయిన సందర్భాలు రేట్ తక్కువ. యాక్చువల్లీ మాకు ప్రకాష్ రెడ్డి సపోర్ట్ ఉండడంతో తక్కువ.
తక్కువగానే ఉన్నాయా? అవును. ఓకే.
ఆయన యాక్చువల్గా 42,000 లాస్ట్ ఇయర్ 2022 జూన్లో స్టార్ట్ చేసినాం ఇది.
ఓకే.
42,000కు 41,000 అవుట్పుట్ తీసినాం.
అవుట్పుట్.
సో ఇక్కడ ఎంత 25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు కూడా ఆ అవుట్పుట్ తీయాలంటే మ్యాక్సిమం ఒక 10,000, 20,000, 70,000 పెట్టినాము. ఒక 20,000 లెస్ అయిపోతాయి.
ఓకే. ఓకే. ఇక్కడ ఇది మీరు లీజుకి తీసుకున్నారా సొంతంగా?
లీజుకు తీసుకున్నాము.
లీజుకి తీసుకున్నారు. ఒక ఎన్ని ఎకరాల్లో తీసుకున్నారు?
లీజు ప్రజెంట్ ఎకరా
ఒక ఎకరా. ఎంత lease?
25,000 per annum, per year.
25 for year. Okay. ప్రభు, ఇప్పుడు నేల, ఇప్పుడు మట్టి కావాలి కదా, నువ్వు ఎక్కడి నుంచి తెచ్చుకుంటావు?
ఈ మట్టి ఇక్కడనే ఒక 10 కిలోమీటర్ దూరంలో ఉంది. రైతుతో మనం
నువ్వు ముందు వెళ్ళేసి అక్కడ సెలెక్ట్ చేసుకుంటావా?
మట్టి సెలెక్ట్ చేసుకోవడం, దాని తర్వాత మనం ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ టిప్పరు, ట్రాక్టరు, మనకు కొంచెం దూరం అయితే టిప్పర్ బెస్ట్, ట్రాక్టర్.
తీసుకొని వచ్చేది. నర్సరీ పెట్టే ముందు నువ్వు ఏమేమి యాజమాన్య పద్ధతులు తీసుకుంటావు? యాజమాన్య పద్ధతులు అంటే ఎఫ్ఐఎం అంటే, ఎఫ్ఐఎం అంటే ఏమంటే ఫార్మ్ యార్డ్ మాన్యూర్ అంటే దిబ్బ ఎరువును. ఆ దిబ్బ ఎరువు తీసుకుంటావా, లేదా వేప చెక్క ఎంత కలుపుతావు అదే దాని నర్సరీ బెడ్ ప్రిపరేషన్కు దాని గురించి మీరు చెప్పండి.
ఓకే. మనము మట్టి ఏమో మ్యాక్సిమం అది మట్టికి కాంబినేషన్ ఎరువు అయితే తీను, బట్ ఆంధ్రపిండి ఎక్కువ లైక్ చేస్తాను.
ఆముదం పిండి, వేప పిండి, ఓకే.
ఆంధ్రపిండి, వేపపిండి ఇది ఎక్కువ లైక్ చేసేది. ఈ మట్టి ఇదే సేమ్ రొటీన్.
సేమ్ మట్టి, ఓన్లీ ఆముదం పిండి, వేప పిండి.
వేపపిండి.
ఓకే.
ఇంకా రొటీన్గా ఈ స్ప్రే రొటీన్ దానికి తగ్గట్టుగా అప్డేట్ చేస్తాను.
స్ప్రే అవి చేస్తాం. మొక్క విత్తనాలు ఎక్కడి నుంచి తెప్పిస్తారు మీరు?
తిరుపతి సైడు, తమిళనాడు అక్కడ సైడ్.
తమిళనాడు. ఒక కిలో విత్తనాలు ఎంత రేట్లో ఉంటుంది?
ఇవి ఇప్పుడంటే ప్రజెంట్ డౌన్, రేట్ తక్కువ ఉంది.
మామూలుగా యావరేజ్ ఒక కేజీ సేర్లు.
లాస్ట్ ఇయర్ అది షేర్ల ప్రకారంగా అమ్ముతాం. షేర్లు 3800తో తీసుకోండి.
సేరు ఎంత? 3800తో తీసుకుంటారు.
ఇప్పుడైతే తక్కువ ఉన్నాయి.
తీసుకున్న తర్వాత విత్తనాలు మీరు తెచ్చిన తర్వాత ఏమైనా ఏమేమి చేస్తారు నర్సరీ మొలకొచ్చే వరకు మీరు?
ఈ విత్తనాలు తీసుకెళ్ళిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ మేము తీసుకొని అవి మరీ కూల్లో ఉండకూడదు, మరీ వేడిలో ఉండకూడదు, మినిమం టెంపరేచర్ పరంగా ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ వేడైనా కూడా అవి డ్యామేజ్ అవుతాయి, అంటే పగులుతాయి విత్తనాలు.
Okay okay.
Deep ఫ్రిడ్జ్లో అట్లా పెట్టకోకుండా ఫ్రిడ్జ్లో 1 పాయింట్ పెట్టి అక్కడ ఒక ఎవ్రీ వీక్, అంటే ఇక్కడ మనకి ఏదైనా వర్క్ చెకింగ్ ఉంటే
ఎన్ని రోజులు పెడతారు? అంటే ఫ్రిడ్జ్ లో ఎన్ని రోజులు పెడతారు?
1 మంత్ అయినా పెట్టచ్చు, 2 మంత్ అయినా పెట్టచ్చు.
పెట్టుకోవచ్చు, కానీ బయట అయితే పెట్టకూడదు.
ఎవ్రీ వీక్ వన్ టైం తీసి బయట పెట్టచ్చు.
తెచ్చిన తర్వాత పెడితే ఆరే కొద్దీ దానిపైన స్కిన్ అనే పైన లేయర్ అనేది డ్యామేజ్ అవుతుంది.
ఆరే కొద్దీ ఇదైపోతుంది, డ్యామేజ్ జరుగుతుంది. డ్యామేజ్ దాని ఎఫెక్ట్ మనకు మొలకలు ఇబ్బంది.
ఓకే, మొలక శాతం
అది తర్వాత మనం ఉండాలి.
మాయిశ్చర్ కండిషన్ లో ఉండాలా. Okay okay.
అవి మామూలుగా మొక్కలు విత్తనాలు తీసుకొచ్చిన ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టక ముందు ఓపెన్ చేసి అక్కడ నుంచి మామూలుగా కడిగి మట్టితో బాగా కడిగి ఒక లుంగి పరిచి ఫ్యాన్ వేసి ఆరబెట్టాలి.
ఓకే
బాగా అంతా తడిగా అయింది, అది తేమ శాతం లేకోకుండా బాగా ఆరిన తర్వాత మళ్ళీ కవర్కు డబుల్ కవర్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఓకే ఓకే. సరే, ఈ విత్తనాలు నాటే ముందర ఏదైనా దానికి ట్రీట్మెంట్ చేస్తారా?
విత్తనాలు నాటే ముందర ట్రీట్మెంట్ ఏం చేయము.
ఏం చేయవు, డైరెక్ట్గా వేస్తారు.
డైరెక్ట్ దీనికన్నా ముందు అంటే ఈ కవర్కు మట్టి చేసి
మంచి మట్టి అనేది, ఈ మట్టి ఇది సరిపోతుంది అనేది ఆయన మాకు గైడెన్స్ ఇస్తారు, ఆయన
ఏదన్నా గడ్డి ఎందుకు ఏదన్నా తేమ పడుకోకుండా ఒత్తిడి
ఓకే ఓకే.
చేస్తారు.
ఈ
ఇప్పుడు మామూలుగా మనము మన పొలాల్లో వేసే విత్తనాలకు మ్యాంకో జబ్బు లేదా కార్బెండిజం అనేది ఉంటుంది. బ్యాక్టీరియా తెగుళ్ళు రావడానికి దానికి ట్రీట్మెంట్ చేసి సీడు మనము ఇత్తుతాం. ఆ విధంగా మీరు కూడా ఏదైనా విత్తనాలు నాటే ముందర దానికి ఏమన్నా కలుపుతారా? ఏం ఇప్పటి వరకు ఏం లేదు.
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఏం కలపం
ఒకవేళ నీకు ఎటువంటి అప్పుడు విత్తనాలు తెచ్చినప్పుడు అక్కడ ఏమైనా తెగుళ్ళు కానీ వ్యాధులు కానీ గురి అయినప్పుడు అది ఇన్ఫెక్షన్ అనేది ఇక్కడ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అంటే మనం అక్కడ విత్తనాలు చూసుకొని సెలెక్ట్ చేసుకుంటాం.
ఎవరు సెలెక్ట్ చేస్తారు అవి?
ప్రకాష్ రెడ్డి మా ఫ్రెండ్,
మీ అతను వెళ్తాడా అక్కడ? అంటే పోయి సెలెక్ట్
ఆయన వెళ్తాడు అంటే ఆల్మోస్ట్ ఆయన ఒక 10 years నుంచి ఎక్స్పీరియన్స్. డైరెక్ట్ ఫోన్లో డీలింగ్స్ పర్సన్ అక్కడ ఉంటాడు, సురేష్ అతని పేరు.
ఎక్స్పీరియన్స్, కానీ మీరు అంత నమ్మకమైన వ్యక్తి అక్కడ ఉంటాడు. ఓకే, అతను ఓకే, కాన్ఫిడెన్స్ గా ఏది ఇస్తే అది మనకు మంచిదే అనే భావనతో మీరు చేస్తారు.
అది
కానీ చేసిన తర్వాత ఎటువంటి ఇబ్బంది అనేది లేదు, ఉండదు.
చేస్తాం. ఉండదు, ఇప్పుడు వరకు రాలేదు
ఇప్పుడు వరకు ఏం ప్రాబ్లం లేదు. మీరు మొక్కలు ఇచ్చిన తర్వాత రైతు స్థాయి నుంచి ఏ విధమైన ఫిర్యాదులు ఏమన్నా అందినాయా?
ఫిర్యాదులు ఏం ఇప్పుడు వరకు అయితే రాలేదు.
రాలేదు. ఓకే.
బట్ మేము ఎవ్రీ పర్సన్స్ రైతు మనం వస్తారు కదా, పర్సన్స్ వచ్చిన తర్వాత ఎవ్రీ మంత్ మేము విజిట్ చేస్తాం. మన కాడి నుంచి మొక్క రైతు తీసుకొని పోతే ఇప్పుడు మ్యాక్సిమం 99% రైతు మొక్క తీసుకొని పోతే మొక్క అమ్మినామా సొమ్ము చేసుకున్నామా అంతే, పట్టించుకోరు.
ఓకే, పట్టించుకోను.
ఇప్పుడుండే ప్రజెంట్ నర్సరీ వాళ్ళు. మేము అలా కాదు. అంటే మాకు మా ప్రకాష్ రెడ్డి కానీ నేను కానీ మాకు ఏదైనా కానీ ఒక యూనిటీ మాకు నేర్పడం కూడా ప్రకాష్ అన్న, రైతు బాగుంటే మనం బాగుంటాం.
ఓకే ఓకే. అవును.
మనము విజిట్ ఎవ్రీ మంత్ విజిట్ చేసి ఏమైనా మొక్క కంప్లీట్ ఉంటే చెప్దామంటాడు.
ఓకే, సరేనా.
అందుకు కంప్లీట్ ఏం కాలేదు.
ఓకే, ఈ నర్సరీ ద్వారా ఎంతమంది కూలీలకు నువ్వు ఉపాధి కల్పిస్తారు?
డైలీ మినిమం ఒక 20 మంది 25 మంది
20 మంది వస్తారు. అంటే సీజన్ హెవీగా ఉంటుంది.
ఓవరాల్గా అయితే ఇప్పుడు ప్రజెంట్ సీజన్ అక్కడ రంగాపురం ఒక బ్రాంచ్ ఉంది, పైడిపాలెం బ్రాంచ్ 1, ఇక్కడ బ్రాంచ్ 2, రంగాపురం బ్రాంచ్ 3, మొత్తం 3 బ్రాంచ్లు.
అవును. ఓకే ఓకే
ఓవరాల్గా అన్ని కంప్లీట్ చేసుకుంటే టోటల్ కంబైన్డ్గా ఒక 30-35 మంది పర్ డే ఉపాధి.
ఓకే, బాగుంది. ఇంకోటి, మీరు మదర్ ప్లాంట్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
పైడిపాలెం
పగిడిపాలెం. అది సపరేట్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు?
ఉంది సపరేట్గా
దాన్ని ఏమి కాయల కోసం కాకోకుండా ప్రైమరీ ప్రాథమికంగా ఈ బడ్ కోసం, మదర్ కల్చర్ కోసమే తీసుకుంటారు.
ఓన్లీ మదర్ ప్లాంట్కే మదర్ కల్చర్
ఓకే, బాగుంది. అక్కడ వ్యాధులు రాకుండా సూపర్విజన్ బాగా చేసుకుంటారా?
దానికి తగ్గ మెయింటైన్ అంత ఉంది అక్కడ.
చేస్తారా? కట్ చేసిన తర్వాత ఏమన్నా ముద్దు పారిపోయినాయా చెట్లు? ఏం లేదా?
అది కూడా
ఎక్కడో ఈ సంవత్సరం ఒక చెట్టు తీసుకుంటే మరో సంవత్సరం మరో ఇంకోటి 6 నెలలకు దీన్ని అవసరం.
ఓ సంవత్సరం అట చెట్టుకు డ్యామేజ్ జరగకుండా చెట్టు ఎదుగుదలతో పాటు మనకి ఇక్కడ అవసర రీత్యా ఒక మొక్కకు 4-5, ఒక చెట్టుకు 4-5 మొక్కలు కట్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు నర్సరీ పెట్టిన తర్వాత గ్రాఫ్టింగ్ స్టేజ్కు ఎన్ని రోజులు అవసరమవుతుంది?
7 మంత్
7 మంత్లో మీరు గ్రాఫ్టింగ్ చేస్తారు.
గ్రాఫ్టింగ్ చేస్తాం. 7 మంత్ అంటే 8 మంత్ మరీ రేర్.
ఓకే, ఏ నెలలో చేస్తారు?
మేము ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ రైన్ సీజన్ తప్పించి చేస్తాం.
అదే రైన్స్ అనేటివి పడితే డ్యామేజ్ వస్తుంది, ఇన్ఫెక్షన్ వస్తుంది.
డ్యామేజ్ అవుతుంది, మళ్ళీ మనకు లేబర్ కాస్ట్ డబుల్ అవుతుంది.
ఒకవేళ ఇప్పుడు మనకు వాతావరణం విఫలమైంది కదా, ఒక్కొక్కసారి ఫిబ్రవరిలో కూడా వరదలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి కదా, అటువంటి సందర్భం ఏమైనా జరిగిందా?
అటువంటి సందర్భము జరుగుతుంది. బట్ కానీ మేము ఈ కవర్లు పట్టేసేస్తాం.
మీరు పట్టేసేస్తారు, కవర్ వేసేస్తారు. ఓకే ఓకే, సరే సరే.
అది బెడ్ వరకు పైన కవర్ చేస్తాం.
ఆ తర్వాత గ్రాఫ్టింగ్ చేసిన తర్వాత మీరు ఎన్ని రోజులకు మొక్క రెడీ అవుతుంది?
మొక్క అంటే మనం సేల్స్ చేసేదానికి 4 month, 4 month, 3 month, 4 month
సేల్స్ 4 month. ఈ బెడ్లో గ్రాఫ్టింగ్ చేసిన తర్వాత ఈ బెడ్లో ఎన్ని రోజులు పెడతారు? ఎన్ని నెలలు?
ప్యాకెట్ అయితే 1 ఇయరే పెట్టచ్చు.
ఇప్పుడు గ్రాఫ్టింగ్ చేసిన తర్వాత బడ్ కట్టిన తర్వాత ఎన్ని రోజులకు మళ్ళా రీషిఫ్టింగ్ చేస్తారు పక్కకు?
సేమ్ ఇట్లే ఉంటుంది, అలాగే ఉంటుంది.
లేదా సేమ్ అలాగే ఉంటుంది. ఇప్పుడు అది షిఫ్ట్ చేసినారు కదా.
ఇది ఎందుకు షిఫ్టింగ్ చేసామంటే బట్ రైతు ఆ మొక్క తీసుకుంటాడు, దాంట్లో అన్లెవల్ ఉండే మొక్క రైతు లైక్ చేయడు కాబట్టి ఇది మాకు వద్దు అనేది డివైడ్ చేసి దీంట్లో మళ్ళీ సపరేట్ పెట్టేస్తాం.
ఓహో, ఆ దాంట్లో తీసివేసినవన్నీ మళ్ళీ రీబెడ్ కట్టినారు.
తీసేసింది 14,000 మొక్క పోయింది, 14,000 మొక్కకి ఇవి వచ్చినాయి.
వచ్చినాయి.
ఇవి కూడా మళ్ళీ వేస్టేజ్ కాకోకుండా ఈ మళ్ళీ సపరేట్ పెట్టేసి కుప్పలకు మట్టి పోసి సేమ్ రొటీన్గా దానితోనే దీనికి మందు స్ప్రే చేయడము, సతవ ఏదైనా పెట్టడము ఇన్ని చేస్తాము.
ఓకే ఓకే, బాగుంది.
ఇవి ఈ మళ్ళీ అయిపోయిన తర్వాత ఇవి మళ్ళీ సేల్స్కి ఉపయోగపడతాయి.
ఓకే, వచ్చేసింది.
ఇక్కడైనా జమ్మోరు ఉండేది కూడా మళ్ళీ మనం కట్ చేస్తాం.
ఇది జంబర్ వచ్చేది. కట్ చేస్తారు.
జమ్మోరు ఉండేది కట్ చేస్తాం.
కట్ చేసి ఒకవేళ ఏమన్నా గ్రాఫ్టింగ్ చేసినప్పుడు ఒకసారి బడ్ ఫెయిల్ అయినాయి కదా, ఫెయిల్ అయితే మళ్ళీ రీబడ్డింగ్ చేసేస్తారా?
ఫెయిల్ అవుతాయి. మళ్ళా మనకు అప్పుడే
మళ్ళా నెక్స్ట్ బెడ్ లోకి వస్తుందా? సేమ్ అదే బ్యాచ్ లోనే గ్రాఫ్టింగ్?
అదే బ్యాచ్లోనే వెళ్ళిపోతుంది. అది మామూలుగా జమ్మూరు బాగా స్టమ్ బాగుంది అనుకో, హెల్తీగా బాగుంటే
ఏమన్నా ఫెయిల్ అయినవి అది అక్కడ పెట్టేది.
ఓకే, అవును, జాలంటే.
జాలంట్ అంటాం మనం దాన్ని. మామూలుగా అంటూ ఫైల్ అయితే మొక్క అంటే ఈ జమ్మూరు అనేది స్టమ్ బాగుంది అనుకో, మనది అయితే సేమ్ ఇదే ఎఫెక్ట్ మనకు జరిగింది.
ఓకే,
లాస్ట్ టైం ఒక 6-7 వేలు అంటే డబుల్ అంటూ మళ్ళీ జాలంట్ వేసినాం.
అవునవునవును, జాలంటే.
మన మొక్క బాగా హెల్తీగా బాగా స్టమ్ ఉండడంతో వాళ్ళు అంటూ కట్టే వాళ్ళు కూడా ఏం చేసినారంటే ఇది మొక్క బాగా హెల్తీగా ఉంది అని వీక్లీ అంటే మామూలుగా అయితే వేరే నర్సరీలు అయితే నెల పైన ఉంటుందట మళ్ళీ జాలంట్ వేసేది. మనది బాగుందని చెప్పి ఎనికితే ఒక 7 days కల్లా మళ్ళీ కంటిన్యూ చేశాడు.
అవును,
అట్లా వేసుకున్నా కూడా బట్ దాంతో పాటు బ్యాలెన్స్ అయింది మొక్క, ఏడా అప్ అండ్ డౌన్ లేకోకుండా కలిసి వచ్చింది.
ఓకే. సరే, మరి ఒక్క క్వశ్చన్.
ఓకే.
ఇక్కడ పులివెందుల ప్రాంతంలో ఎక్కువగా అరటికి ప్రాముఖ్యత ఉంది కదా, అయినా కూడా మీరు అధిగమించి ఈ నర్సరీ ఏర్పాటు చేశారు. దీంట్లో సాధక బాధకాలు ఏ విధంగా ఉంటాయి చెప్పండి.
ఎక్కువ శాతం ఇప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్ కాబట్టి జనరల్గా ఇప్పుడు ఎంతసేపు ఉన్నా కూడా ఇప్పుడు ఉండే జనరేషను దాంట్లో అయితే ఎక్కువ మామూలుగా ఇప్పుడు చేయాలంటే లేబర్ కాస్ట్ అందుకు దానికి ఎక్కువ, దానికి అరటికి కూడా ఎక్కువ, దాంతో టైమ్స్ ఎక్కువ స్పెండ్ చేయాలన్నా కూడా ఇన్కమ్ సోర్స్ అందుకు కూడా నీకు రైతుకు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అంటే కొంత నాకు తెలిసినంతలో
ఏదానికి? అరటి చెప్పండి. అంటే ఇప్పుడు నాకు తెలిసినంత వరకు పులివెందుల ప్రాంతంలో అరటి ఏం పని ఉండదు అనేది అందరూ కారులో తిరుక్కుంటూనే చేస్తా ఉన్నారు.
ఉండదు చేస్తారు.
కానీ చీనీ పంట అలాంటిది కాదు, ఇది baby care.
చీని పంట అలాంటిది Baby care but okay, ఎక్కువ ల్యాండ్ ఉండేవాళ్ళు కొంత బోర్లు వేసి
అంటే ఇక్కడ నా ఉద్దేశం ఏమంటే ఈ ప్రాంతంలో రైతులకు డిపెండ్ అయ్యి ఈ నర్సరీ పెట్టడం లేదు కదా, ఈ నీవి పరిధి ఎంతవరకు పోతా ఉంది ఈ మొక్కలు?
ఇది తెలంగాణ కూడా పోతుంది.
తెలంగాణ నుంచి పోతా ఉంది. ఓకే ఓకే ఓకే
తెలంగాణ పోతుంది. ఇంకా లోకల్గా బిజినెస్ మొక్క బాగుంది కాబట్టి చాలా మంది ఎక్కువ లైక్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు.
ఓకే. కానీ ఇప్పుడు ఎందుకు ఈ నర్సరీ బెడ్కు ప్రాముఖ్యత అంటే మిగతా రైతులు కూడా పెట్టినారు చాలా మంది, అవి కంప చెట్ల మాదిరిగానే ఉన్నాయి ప్రతి నర్సరీలోనూ. అంటే ఊరికనే పీక్కోని పోరా స్వామి అనే రకం వచ్చాయి.
ఉన్నారు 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 ఉన్నారు.
కానీ ఈ టైంలో కూడా ఇది కొంత ప్రయారిటీ ఎందుకు ఇస్తున్నారంటే నాకు తెలిసినంత వరకు మీకు తెలుసు అది. ఎప్పుడైతే డైరెక్ట్ గా నర్సరీలో మొక్కలు తీసుకుంటే ఏమైతుందంటే ఈ లేబర్స్ మెయింటెనెన్స్ సరిగా ఉండదు. వాడికి ఇంటికి పోవాలనే ధ్యాసతోనో ఇంకోటో ఉండి వాడు ఈ మెయిన్ పూటేరు కొట్టేస్తాడు.
కొట్టేసి.
కొట్టేస్తే ఏమైతుందంటే అది తీసుకొని అది ఇంకోటి ఈ కాటన్ గన్ని క్లాత్ లో పట్టకోకుండా కూడా ఎయిర్ కట్ చేస్తాడు. దానివల్ల ఏమై స్టార్టింగ్ లో పెరిగినా కూడా చివరికి కాయలు కాసే టయానికి ఎదుగుదల ఉండదు.
ఎదుగుదల ఉండదు. ఉండదు.
కానీ ఇది ఈ రూట్స్ అనేటివి నర్సరీ బెడ్ లో మనము బంధిస్తాం. అంటే లుక్ లైక్ ఏ సెంట్రల్ జైల్లో పెట్టినట్లే మన కంట్రోల్లో ఉంటుంది.
అదే అదే.
ఏరు కూడా ఆ పరిధిలో చుట్టూ ఉంటుంది కాబట్టి దీనికి ఎక్కువగా ప్రయారిటీ ఉంటుందని నా అభిప్రాయం.
ఉంటుంది.
అవునా కాదా?
కరెక్ట్.
కరెక్టే కదా? ఏరు ఎక్కువ పోయేదానికి ఆస్కారం లేదు.
ఆస్కారం.
ఇంకోటి ఈ మొక్కకు కావాల్సిన శక్తిని కూడా మీరు బయట నుంచి కూడా దానికి పోషకం అందిస్తారు, చేస్తున్నారు కాబట్టి ఈ మొక్కను అనేది ఇంకోటి ట్రాన్స్పోర్ట్ లో కూడా ఇబ్బంది లేదు.
చేస్తాను. రిజల్ట్ ఇబ్బంది ఉండదు.
అదే గన్నీ క్లాత్ తీసుకుంటే ఆరిపోతాయి, ఎండకు పోతాయి.
ఆరిపోతుంది, ఆరిపోతుంది.
కానీ ఇది ఎండలో పెట్టినా ఈ నర్సరీలో ఉన్న సేమ్ కండిషన్
అన్ని పూడ్చుకున్నా కూడా సేమ్ హెల్తీ.
సేమ్ గా ఉంటుంది. ఒకవేళ రైతుకు ఇబ్బంది ఏదన్నా ఇంట్లో అనివార్య కారణాల ఇబ్బంది జరిగినప్పుడు పోతే ఆ మొక్కలు అయితే ఎండిపోతాయి.
అదే కరెక్ట్.
ఇదైతే వాస్తవంగా ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు.
ఎండిపోదు.
ఒకవేళ మనకు ఆ టయానికి మనం పెట్టుకోలేకపోయినా పక్క రైతుకైనా ఇచ్చుకోవచ్చు.
ఇవ్వచ్చు. 100 మొక్క పూడ్చి 100 మొక్క దీని వస్తుంది బాగా.
100 మొక్క వస్తుంది. ఓకే, మంచిది. ఇంకా నెక్స్ట్ స్టాప్.
ఇప్పటికి 4 నెలల మొక్క ఇది. ఇది ఇంకా మార్చికి అట్లా గ్రాఫ్టింగ్ పడుతుంది. ఈ మనకు ఈ మొక్క తెప్పించడం అనేది చెప్పాలి. మొక్క తెప్పి ఇది మనకు తిరుపతి తమిళనాడు నుంచి సీడ్స్ తెప్పిస్తాము.
చెప్పండి చెప్పండి. ఓకే.
ఈ సీడ్స్ తెప్పించిన తర్వాత ఇక్కడ వర్క్ అంతా అంటే కవర్ నుంచి మట్టి కవర్లోకి పంపించడము, దాని తర్వాత మళ్ళీ బెడ్ వైజ్ పెట్టడము. దీని మనం తమిళనాడు నుంచి మనం తెప్పించిన సీడ్స్ ఏదైతే ఉన్నాయో ఈ ఒక్కొక్క ప్యాకెట్కు ఒక 4-5 సీడ్స్ అప్లై చేస్తాం.
ఓహో.
ఒక సీడ్స్ అప్లై చేస్తే అది డ్యామేజ్ అయినా కూడా మళ్ళీ మనకు టైం చాలా ఇది బ్యాలెన్స్ చేయలేం కాబట్టి ఒక 4-5 మొక్కలు దాంట్లో అప్లై చేసి దానికి మొలుపు వచ్చిన తర్వాత హెల్తీగా ఉండే మొక్క పెట్టి మిగతా అనేది ఎలిమినేట్ చేస్తాం.
అవును అవును. ఎలిమినేట్ చేస్తారు. ఎలిమినేట్ చేసిన మొక్కలను మళ్ళీ బెడ్ లో వేరే అవుట్ సైడ్కే.
లే పడేస్తాం, అవుట్ సైడ్ చేసేస్తాం.
ఓకే ఓకే ఓకే.
మనకేంటంటే మొక్క బాగా హెల్తీగా ఉంటుంది, దీనికి తగ్గట్టుగా అవుట్పుట్ బాగా వస్తుంది. లాస్ట్ టైం 42,000 పెట్టడంతోనే 41,000 అవుట్పుట్ తీసినామంటే 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండే నర్సరీ వాళ్ళు కూడా ఇట్లా తీయడం చాలా కష్టము. మీ Performance బాగుంది అని కూడా వాళ్ళు వచ్చి మనకు అడ్వైజ్ కూడా బాగా చెప్పి పోయినారు.
Okay okay. ఓకే.
సో సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ అక్కడ 1000 డ్యామేజ్ అయినాయి కదా, ఇక్కడ 70,000 పెట్టాం మొత్తం అంతా. ఈ 70,000 కూడా 100కి 100% అవుట్పుట్ తీయాలనే తగ్గట్టు మేము కష్టపడుతున్నాం.
ఓకేనా. తర్వాత గతంలో ఈ నర్సరీ చేసేటప్పుడు లేబర్ కాస్ట్ ఎక్కువగా ఉండేది, ఎందుకంటే వాటర్ పెట్టడంలో. కానీ ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఈ డ్రిప్ ఇరిగేషన్ వచ్చింది కాబట్టి సమంగా నీళ్లు పోతాయి, లేబర్ పట్టినావా లేదా అనేది మనం అడిగే ప్రశ్న లేదు.
డ్రిప్ ఇరిగేషన్ వచ్చింది పోతాయి. అదే కరెక్ట్.
స్విచ్ ఆన్ చేస్తే చాలు.
ఇప్పుడు సెన్సార్ వచ్చింది కాబట్టి మనీ ఈజీ అయిపోయింది ఇంకా
సెన్సార్, ఇంకా సెన్సార్ వచ్చింది కాబట్టి టెక్నాలజీలో అదే మాయిశ్చర్ వస్తానే అదే స్టాప్ అయిపోతుంది, టైమర్ సెన్స్.
అయిపోయింది.
ఓకే, ఇప్పుడు ఇక్కడ డ్రిప్ వాడినారు కదా, ఈ వాటర్ మేలా ఈ రైన్ వాస్ మేలా?
ఈ రైన్ డ్రిప్ ఇప్పుడు 4 నెలలు కదా, జస్ట్ ఇంక తీసేస్తాం, ఇది కంటిన్యూ చేస్తాం.
ఓహో, ఇది ఎందుకు తీసేస్తారు?
ఇది హైట్ ఉండడం వల్ల ఇంకా కొంచెం హైట్ వచ్చిన తర్వాత అంటే 1 మంత్ లోపు తీసేస్తాం. ఇది ఆ టిప్స్ అనేది అటాక్ అవుతుంది, ఇదే కంటిన్యూ అయితే.
ఓహో ఓహో, అవును అవును, టిప్స్ మీద పడడం వల్ల కొంచెము
ఇది వాటి వల్ల టిప్స్, ఆ టిప్స్ ఉండడం వల్ల మొక్క ఎదుగుదల ఉండదు, గ్రోతింగ్ ఉండదు, దాంతో కూడా స్టమ్ కూడా ఎదుగుదల ఉండదు.
అవునవును, ఓకే ఓకే, ఓకే, అది
అందుకు మేము 4 మంత్ తర్వాత ఎలిమినేట్ చేసి ఈ కంటిన్యూషన్ డ్రిప్ పెడతాం.
సరే, మంచి సబ్జెక్ట్.
రైన్ డ్రిప్ తీసేస్తాం.
రైన్ ట్యూబ్ తీసేస్తారు. okay,
Rain drip only 4 month లేదంటే 4.5.
సరే, ఓకేనా. చాలా మంచి విషయాలు మీరు చెప్పడం జరిగింది.
<laughs> ఓకే,
ఇంకా మీ గురించి మీరు చెప్పండి సార్.
సరే, ఫైనల్గా మీ దగ్గర ఏ
ప్రజెంట్ మా దగ్గర Paidipalem branch 1 unit 1, Bestavaripalli unit 2, Rangapuram అనేది అక్కడ కూడా యూనిట్ 3 ఇప్పుడు స్టార్ట్ చేసినాము. మా కాడ ఇప్పుడు రంగపూర్ తర్వాత సాద్గుడి, ఇంకా నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేస్తున్నాము. మామిడి, టెంకాయి, అల్లనేరడి, ఫ్లవర్సు, అంటే ఇంకా ఎగ్జాంపుల్ కడియం, మరో కడియం తిన్న ఇక్కడ ప్లాన్లో చేయాలనే ఉద్దేశంతోనే మాకు మా బ్రదర్ ప్రకాష్ రెడ్డి కానీ నేను కానీ అదే ప్లాన్లో ఉన్నాము. ఇక్కడ మేము మా కాడ మొక్క తీసుకున్న హెవీ ప్రతి ఒక్క పర్సన్ రైతుకు మేము సర్వీస్ అందుబాటులో ఉంటాం. అంటే మొక్క తీసుకున్న తర్వాత ఎట్లా మెను ఆ మందు ఎలా అప్లై చేయాలి, సో హెవీ మంత్ మేము విజిట్ చేసి దానికి ఉండే కంప్లైంట్ ఏమైనా వచ్చి అతనికి రెక్టిఫై చేసి చెప్పి మేము చెప్పినట్టు ఆ మొక్క వాళ్ళు యూజ్ దానికి మెయింటెనెన్స్ బాగా చేసినాను అంటే మందులు వాడడం కానీ ఆ నీళ్లు పెట్టే విధానం కానీ 5 years వరకు మొక్కకి ఏం జరగకుండా రెస్పాన్సిబిలిటీ మాది అనే విధంగా రైతుకు మేము అడ్వైజ్ చేస్తాము. దాని తగ్గట్టు ఫాలో అవుతున్నారు. రైతులు కూడా చాలా సాటిస్ఫైగా వెళ్ళిపోతున్నారు.
ధర విషయంలో ఎంత?
ధర విషయం మేము ఇక్కడ ఈచ్ ఫర్ వన్ మొక్క 100 రూపీస్. రేర్ అంటే జనరల్గా ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు 5,000, 10,000, 8,000 తీసుకెళ్తారు. ఒక 5 రూపాయలు తగ్గించి పంపించేస్తాం వాళ్ళకు.
అంటే మూడు రకాల వెరైటీలు అయితే ఉంటాయి మీ దగ్గర.
ఉంటాయి రంగపూరు, సాద్గుడి వెరైటీ.
ఇవి ఎన్ని నెలల చెట్లు మీరు అమ్మేది?
ఇవి 6 మంత్ ఇవి. సో ఈ జమ్మూరు మనం పెంచినప్పుడు 7 మంత్ ఓవరాల్గా 6 + 7 month total year 1.5 year.
1.5 year
మీ పేరేమంటే?
నా పేరు శ్రీనివాసులు.
శ్రీను.
అంటే 1.5 ఇయర్ అయిండదు, మేబీ ఇంకా తక్కువే ఉంటుంది అప్రాక్సిమేట్.
అంటే అప్రాక్సిమేట్ కరెక్ట్గా అట్లా రీచ్ అవుతుంది అటు
Phone number చెప్పండి. Phone number.
నా 9441413408.
Address.
Address Bakarapuram, Pulivendula. Nursery address old Kadiri route, Baba గుడి side, left side, Bestavaripalli.
Bestavaripalli.